Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది టూర్కి ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఫ్యామిలీతో అలాగే ఫ్రెండ్స్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా. అప్పుడు కొన్ని వస్తువులు అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇలాగా నేను చూపించినట్టు క్యారీ చేస్తే మన హెల్త్ బాగుంటుంది, అలాగే డబ్బులు కూడా చాలా తక్కువ ఖర్చు అవుతాయి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి, అలాగే నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే టూర్కి వెళ్తున్నాము, దానికోసమని నేను కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను, అలాగే కొన్ని ఇంట్లోనే తయారు చేసిన స్నాక్స్ ఇవన్నీ. ఇవి పల్లి పట్టీలు కూడా ఇంట్లోనే తయారు చేశాను. అలాగే మేము కార్లో వెళ్తున్నాం కాబట్టి టైంపాస్కి ఇలాగా కొన్ని చింతగింజలు కూడా వేయించాను, కాల్చాను. అలాగే కొన్ని బఠానీలు ఉంటాయి కదా, అవి కూడా క్యారీ చేస్తున్నాను. వీటిలో మనకు ప్రోటీన్స్, కాల్షియం అవన్నీ అందుతాయి. అలాగే ఒకవేళ హోమ్ స్టే అలా చేస్తే ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇవి మనకు కావాల్సిన కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవన్నీ క్యారీ చేద్దామని తీసుకున్నాను. అలాగే కొంచెం రైస్ కూడా తీసుకుంటున్నాను. రైస్ కూడా క్యారీ చేయాలని రైస్ కూడా కొన్ని 3 కేజెస్ వరకు అయితే రైస్ కూడా తీసుకెళ్ళాము. అలాగే రైస్ కుక్కర్ కూడా తీసుకెళ్తున్నాము. చూడండి, మేము మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తినడానికని నేను పులిహోర తయారు చేశాను. అలాగే టమాటో పచ్చడి, ఈ టమాటో పచ్చడి 2 డేస్ వరకు ఉంటుంది. అలాగే వాకాయ పచ్చడి, వాకాయ పచ్చడితో పాటు మ్యాంగో పికిల్ కూడా పెట్టాను, కొత్తగా పెట్టాను నేను ఇది మ్యాంగో పికిల్. అలాగే మ్యాంగో పికిల్, ఈ పికిల్తో పాటు చికెన్ పికిల్ కూడా తయారు చేశాను. ఇవన్నీ అయితే నేను క్యారీ చేస్తున్నాను ఫుడ్ ఐటమ్స్. ఇవి నాకు దాదాపు 2 డేస్ వరకు అయితే సరిపోతాయి, రైస్ తప్ప మిగతా అన్నీ దాదాపు పచ్చళ్ళు అయితే 1 వీక్ వరకు సరిపోతాయి. ఒకవేళ పాసిబుల్ అయితే కుకింగ్ కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇవన్నీ క్యారీ చేస్తున్నాను. మేమైతే దాదాపు ఎప్పుడు టూర్కి వెళ్ళినా హోమ్ స్టేనే చేస్తాము మోస్ట్లీ. అలాంటి హోటల్స్ అలాంటి రూమ్సే మాత్రమే చూస్తాము. ఇవి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి కార్లో వెళ్ళినప్పుడు తినుకుంటూ వెళ్ళొచ్చు. వీటితో పాటు నేను చాకు కూడా క్యారీ చేస్తున్నాను. చాకు ఎందుకంటే ఒకవేళ హోమ్ స్టే చేస్తే అక్కడ మనం వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి, అలాగే ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా వీటిని కట్ చేసుకోవడానికి కోసమని నైఫ్ కూడా క్యారీ చేస్తున్నాను. అలాగే టీ గ్లాసెస్ కూడా క్యారీ చేస్తున్నాను. ఎందుకంటే జర్నీ చేస్తున్నప్పుడు అక్కడక్కడ ఆగి టీ తాగుతూ ఉంటాం కదా. కొన్ని హోటల్లో అయితే ఇవి గ్లాసెస్ కాకుండా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి ఇస్తారు కాబట్టి దానికోసమని నేను ఎవ్రీ టైం ఇలానే ఈ స్టీల్ గ్లాసెస్ అయితే క్యారీ చేస్తాను కంపల్సరీ. అలాగే ఇవి బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాగ్స్ కూడా క్యారీ చేస్తున్నాను. ఎందుకంటే 4-5 డేస్ మనం టూర్కి వెళ్తాం కదా, అప్పుడు మురికిగా ఉండే బట్టలు వేసుకోవడానికని నేను ఇలాగా ఈ బ్యాగ్లను క్యారీ చేస్తాను. వీటితో పాటు ఈ కవర్లు ఉన్నాయి కదా, వీటిని కూడా క్యారీ చేస్తాను. ఎందుకంటే కొందరు వెహికల్లో అలా ట్రావెల్ చేసినప్పుడు వామిటింగ్ వస్తూ ఉంటుంది. అలాగా ఒక్కోసారి గ్లాస్ తీయడానికి పాసిబుల్ అవ్వదు వెహికల్ గ్లాసు. అప్పుడు ఈ కవర్లు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రూట్స్ లేదా ఏదైనా మనం తిన్నప్పుడు వాటి పొట్టును కూడా కవర్లో వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అది కూడా క్యారీ చేస్తున్నాను. చూడండి, ఇంట్లో అయితే మేము 5 మెంబర్స్ వెళ్తున్నాము. 5 మెంబర్స్కి ఇలాగా బ్యాగ్ అయితే మొత్తం రెడీ చేసుకున్నాను. బ్యాగ్లో బట్టలన్నీ ప్యాక్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్ బ్యాగ్ కూడా క్యారీ చేస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్ ఎందుకంటే మనీ అలాగే కార్డ్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డ్స్ అవి, అలాగే మొబైల్ క్యారీ చేయడానికి హ్యాండ్ బ్యాగ్ కూడా క్యారీ చేస్తున్నాను. మేము టూర్కి వెళ్తున్నాం కాబట్టి ఇవన్నీ నేను క్యారీ చేస్తున్నాను ఎప్పుడు. మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలాగే చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇవన్నీ క్యారీ చేస్తే మన హెల్త్ బాగుంటుంది, అలాగే డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.